హాయ్ అండి, welcome to our channel. Bombay rava upma ఉండలు కట్టకుండా స్మూత్గా మెత్తగా రావాలంటే కనుక మనకి పెళ్ళిళ్ళకి వాటికి చేస్తారు కదా ఫంక్షన్స్కి, అలా చేసినట్టు రావాలంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా మెత్తగా ఎలా రావాలో ఈ వీడియోలో చూడండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తూ ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని మూకుడు కానీ మంటని సిమ్లో పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తరుగు, ఒక అర టీ స్పూన్ వరకు శనగపప్పు, మినప్పప్పు, ఒక పావు పావు స్పూన్ వరకు పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం సగం పైన వేగిన తర్వాత దీనిలో కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు తగిలిస్తే కనుక మంచి రుచి వచ్చేస్తుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను తయారు చేసే ఉప్మా ఒక ముగ్గురు వరకు వస్తుంది. ఒక కప్పు వరకు తీసుకోవాలి ఉప్మా రవ్వని, అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత చూడండి, మనం ఏ గిన్నెతో రవ్వ తీసుకుంటామో ఆ గిన్నెతో రవ్వ తీసేసుకుని ఈ తాలింపులో వేసేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. ఈలోపు ఇది వేగిలోపు మనకి పక్కన మనం రవ్వ తీసుకున్న గిన్నెతోటే ఒక మూడు గిన్నెల వరకు వాటర్ తీసుకుని మరిగించుకోవాలి. ఈలోపు ఇది కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. ఒక ఐదారు నిమిషాలు ఇలా వేయించుకున్నట్లయితే కనుక మనకి ఇలా వేయించడం వల్లే మనకి ఉండకట్టకుండా రవ్వ అంతా బాగా ఉడుకుతుందన్నమాట. ఈ మరిగిన నీళ్ళు వేసేసి వెంటనే ఒకసారి బాగా కలిపేసుకుని తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా నీళ్ళు మరిగించి వేయటం వల్ల పప్పులు అవి మెత్తబడకుండా ఉంటాయి. అలాగే మనకి ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మనకి తాలింపులో వేగి ఉంటుంది కాబట్టి ఆ తాలింపు మొత్తం స్మెల్ అంతా బాగా పడుతుంది ఉప్మా రవ్వకి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే కనుక ఇవి ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటే స్టవ్ ఆపేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఈరోజు కూడా ఉప్మానాన్ని పెద్ద వీరిసే వరకు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఇంకా మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చిటికలో ఫాస్ట్గా కూడా తయారు చేసేసుకోవచ్చు ఈ ఉప్మాని. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. ఒక మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మరి మరి ఎన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.